నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 ఏప్రిల్ 2025 బుధవారం. ఇప్పుడు 4 గంటల 30 నిమిషాలకు ఫ్లైట్ ఉంది. ఆల్రెడీ ఎయిర్పోర్ట్ లోపల ఎంటర్ అయిపోయినా. మన హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా సార్. అయితే నా ఎంబడి ఒకళ్ళు టొయోటా ఫార్చునర్ ఇప్పించిన కర్నూలు వాళ్ళకి, వాళ్ళు వస్తారు, టికెట్ వాళ్ళే బుక్ చేసిర్రు. ప్లస్ ఒక హైదరాబాద్ సార్కు క్రిస్టా ఇప్పించిన, వైట్ కలర్. కానీ అది కొంచెం సారు దాని ప్లేస్లో వేరే తీసుకుంటా అంటుండు, మరి అది ఏమవుతుందో తెలియదు. అట్లనే ఇంకొక కస్టమర్కు ఇంకోటి ఏదో బండి మర్చిపోయినా. ఒక మూడు వెహికల్స్ అయితే ఉన్నాయి సార్. ఇంకో బండి పేరు మర్చిపోయినా. అమెరికా నుంచి ఒకసారి 30,000 పంపించిండు, ఆ సార్ది ఒక్క బండి. మూడు వెహికల్ తీసుకొని రేపు రేపా 3rd, 4th, 5th, 7th వరకు ఢిల్లీలో ఉంటా సార్. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే గిట్ట చెప్పండి. రిటర్న్ వచ్చేటప్పుడు ఓ రెండు మూడు వెహికల్స్ కూడా ఉంటాయి. ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఈరోజు 2 ఏప్రిల్ 2025 బుధవారం ఎర్లీ మార్నింగ్ వీడియో చేస్తున్నా. రాధే జై శ్రీకృష్ణ. సారీ, గుర్తుకొస్తలేదు సార్. ఇంకా ఇద్దరు ముగ్గురు ఇచ్చారు డబ్బులు, కానీ అలా ఎవరు ఇచ్చిర్రు, ఎక్కడికి వెళ్ళి ఇచ్చిర్రు అనేది మర్చిపోయినా. నిన్న రెండు వెహికల్స్ అయితే బయలుదేరినాయి. ఒకటి Ford EcoSport petrol, Hyderabad software employee. ఇంకొకటేమో Ertiga 2019 model. ఈ రెండు బండ్లు ఈరోజు సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటాయి. అది మనోని వీడియో కూడా వేయమని చెప్పిన. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎర్టిగా గురించి నాకు కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.